అందరికీ దేవుని అతి పరిశుద్ధ నామంలో వందనాలండి. ఈరోజు ఈ వార్తను మనం వినడం చాలా బాధాకరం. అదే మన దైవజనులు ప్రొఫెసర్ గారు, క్రీస్తు సువార్త రాయబారి, క్రీస్తును ధైర్యంగా ప్రకటించే ప్రకాష్ గంటెల సార్ గారు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వేటి మీద ఆధారపడవద్దు, ప్రాముఖ్యంగా నన్ను ఫాలో అవ్వద్దు, క్రీస్తు మీద ఆధారపడాలి. మనుషులలో తనను తాను చూపించకుండా క్రీస్తునే చూపించాలి. ఆయనకు రావలసిన మహిమను మనం ఆయనకే చెందించాలి. ఆయన మహిమను మనం దొంగిలించకూడదు అంటారు ధీటుగా ప్రసంగం చేసే ప్రకాష్ గంటెల గారు. మన మధ్య ఇక లేకపోవడం చాలా బాధాకరం. వారికి అనారోగ్య సమస్యతో బాధపడుతూ కిడ్నీ ఇన్ఫెక్షన్ అవడం వలన తీవ్ర అనారోగ్యంతో యశోద హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. మరి నిన్న రాత్రి ఆ వాడుతున్న మెడిసిన్ ఎఫెక్ట్ వల్ల తీవ్ర బాధతో ఐసీయూలో పెట్టడం జరిగింది. కొద్దిసేపట్లోనే అనగా నిన్న శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు ప్రాణం పోవడం జరిగింది. కాబట్టి వారు విడిచిన సంఘం కొరకు, వారి భార్య కొరకు, వారి కుటుంబీకుల కొరకు మనమందరం తప్పకుండా ప్రార్థన చేద్దాం. ప్రభు వారి కుటుంబాన్ని, సంఘాన్ని ఆదరించునుగాక. ఆమేన్.